Hello friends, welcome to Jyothi's world. Hello అండి, అందరైతే ఎలా ఉన్నారు? మేమైతే కూడా చాలా బాగున్నాం అబ్బా. మీరందరూ కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఇంకా పిల్లలు అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయిండ్రు అందరూ, మా ఆయన కూడా ఆటోకి అయితే పోయిండ్రు. ఇంక ఇంట్లో పని అయితే దబ దబ పని అయితే చేసేసుకున్నానండి. ఇంకా అందరు టిఫిన్ అయితే చేసిండ్రా ఫ్రెండ్స్? అందరు ఏం తిన్నారో ప్లీజ్ కామెంట్ అయితే చేయండి. ఈరోజు మా ఇంట్లో అయితే నేనైతే అంబలు అయితే చేసిన. ఇంకా అట్లా పని అయితే అయిపోయింది అనమాట. నేను కూడా ఫ్రెష్ అప్ అయితే అయిపోయాను. ఇంకా పిల్లల కోసం అయితే ఉగ్రాని అయితే చేసినాం. ఇంకా ఉగ్రాని అయితే తినేసిపోయింది అనమాట. ఇంకా నేను టిఫిన్ ఏం తినట్లేదు ఈరోజు. నేను టిఫిన్కి బదులు ఈరోజు ఇంట్లో అంబలు అయితే చేసిన ఫ్రెండ్స్. కనిపిస్తుందా మీకు? ఒకసారి నేను చూపిస్తాను. అంబలైతే చేసిన
చూడండి, అంబలైతే చేసిన. ఇప్పుడు అంబలైతే తాగుతున్నాను నేను.
టిఫిన్కి బదులు ఈరోజు అయితే ఇంక మా ఇంట్లో అయితే అంబలే అండి. పిల్లలకైతే చేసేసిన, ఎందుకంటే పిల్లలు స్కూల్కి పోతారు, అంబలు తాగినా వాళ్ళు అంతసేపు ఉండరు కదా. మళ్ళీ మధ్యాహ్నం ఒకటి గంటలకు వస్తారు కాబట్టి ఆ లోపు వాళ్ళకి ఆకలి అవుతుంది అని చెప్పేసి ఇంకా నేను వాళ్ళకైతే టిఫిన్ అయితే పెట్టేసిన. అంబలు కూడా చేసినా కానీ వాళ్ళు తాగలేదు. మధ్యాహ్నం స్కూల్కి వెళ్ళి రాగానే అయితే తాగేస్తారు. ఈ లోపు అయితే నేను ఇంకా టిఫిన్కి బదులు అంబలు అయితే తాగుతున్నాను. అంబలతో పాటు నాకు ఇట్లా చిన్న చిన్న ఉల్లిపాయలు ఉంటాయి కదా, ఇలా నంచుకొని తినడం అంటే చాలా అంటే చాలా ఇష్టం. లేదా మామిడికాయ, కచ్చి మామిడికాయలు, మామిడికాయల సీజన్ కూడా వచ్చింది. ఇంకా సమ్మర్ అంటే మనకు అంబలి మామిడికాయలు ఖచ్చితంగా ఉండాలన్నమాట. ఇంకా పచ్చి మామిడికాయలు అయితే ఎలాగో వచ్చేస్తున్నాయి కాబట్టి అవి కట్ చేసుకొని దాంట్లో కొంచెం ఉప్పు కారం వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీలో కూడా అట్లా తినడం ఎంతమందికి ఇష్టమో ప్లీజ్ కామెంట్ అయితే చేయండి. నేనైతే ఇట్లా తింటా ఫ్రెండ్స్. చాలామంది అప్పుడు అప్పట్లో పాతకాలం నాటి వాళ్ళు అయితే ఇలాగే తినేటి వాళ్ళు అనమాట. అంబలితో పాటు ఉల్లిగడ్డలు ఇంకా పచ్చిమిరపకాయలు నంచుకొని తినేవాళ్ళు. పచ్చిమిరపకాయలు అంటే నేను తినలేను బాబు, కారం ఉంటాయి కాబట్టి తినలేము. అలాగే ఇంకా అంబలితో పాటు ఇలా నా బ్రేక్ఫాస్ట్ అయితే ఇలా అయిపోతుంది. పిల్లల కోసం అయితే వంట అయితే కూడా చేయాలి నేను. వాళ్ళ కోసం అయితే దొండకాయ కర్రీ అయితే చేయాలి. బియ్యం కడిగి పెట్టిన అన్నం వండాలి, కూర చేయాలి. ఒకటి గంటలకు వస్తారు కాబట్టి ఇంకా పన్నెండు గంటలకు అట్లా చాలు చేసుకుంటే ఇంకా వాళ్ళు వచ్చే వరకు వేడివేడిగా రెడీగా ఉంటుంది వంట. ఇంకా రాగానే ఇంకా ఫ్రెష్ అప్ అవుతారు, స్నానం చేసేస్తారు. ఎందుకంటే ఎండాకాలం కదా, మార్నింగ్ కూడా స్నానం చేసిపోతారు. మళ్ళీ మధ్యాహ్నం రాగానే ఇంకా చెమట చెమట అంతా అవుతారు కదా, వేడి వేడికి ఇంటికి రాగానే స్నానం అయితే చేసేసుకుంటారు. అలాగే మీ ఇంట్లో పిల్లలకి కూడా రాగి అంబలి ఖచ్చితంగా రోజు ఒక గ్లాస్ అయితే తాపించండి. ఇలా తాపిస్తే పిల్లలు కూడా మంచిగా హెల్తీగా ఉంటారు, గట్టిగా ఉంటారు అనమాట. లేకపోతే ఉట్టిగా ఏమన్నా సుస్థ అయినప్పుడు కూడా ఊకని కుళ్ళబడిపోతారనమాట. అలా లేకుండా మనకు జ్వరం వచ్చినా కొంచెం తట్టుకునేలాగా ఉండాలి అనుకుంటే ఇలా అయితే రోజు మీరు అంబలి అయితే తాపండి, ఖచ్చితంగా మీ పిల్లలు కూడా స్ట్రాంగ్ అవుతారనమాట.
మంచిది అనమాట, ఆరోగ్యానికి చాలా మంచిది. అప్పటి కాలం వాళ్ళు రాగి అంబలి, రాగి సంకటి తినడం వల్లనే ఇప్పుడు గట్టిగా ఉన్నారు. అప్పటి జనరేషన్కి ఇప్పటి జనరేషన్కి ఎంత తేడా ఉంది చూసిండ్రా. అందుకోసమని రాగి అంబలి ఖచ్చితంగా మా పిల్లలకైతే ఖచ్చితంగా అలవాటు ఉందన్నమాట. వాళ్ళు రోజు ఒక గ్లాస్ అంబలి చేస్తే సమ్మర్ వస్తే మాత్రం ఖచ్చితంగా అంబలి తాగుతారు. ఇంకా మామిడి పండ్లు ఉంటే మాత్రం ఇంకా టూ టైమ్స్ కూడా తాగుతారనమాట. ఒకసారి తాగినా కూడా మళ్ళీ పోపించుకొని మళ్ళీ తాగుతారనమాట. అట్లా తాగితే కూడా పిల్లలకి చాలా మంచిది. మీరు కూడా తప్పకుండా మీ పిల్లలకి తాపించండి. ఒకవేళ తాగని పిల్లలు ఎవరైనా ఉంటే కూడా కొంచెం కొంచెం మెల్లిమెల్లిగా చిన్న చిన్న గ్లాసులో పోసి అలవాటు చేయండి. మా పిల్లలైతే బాగానే, నేను ఇంత గిన్నెలో తాగుతున్నాను అనుకోకండి, మీకు వీడియోలో చూస్తే అంత పెద్దగా అనిపిస్తుంది కానీ చిన్న బౌల్ అది. చిన్న బౌల్కి అయితే వేసుకొని అయితే తాగుతున్నాను. తాగిన తర్వాత ఇంకా దొండకాయలు అయితే కట్ చేసుకొని పెట్టుకోవాలి. అవి కట్ చేసే వరకు టైం పడుతుంది. కట్ చేసి పెట్టుకొని పిల్లలు వచ్చే టైంకి వంట స్టార్ట్ చేసేసుకోవాలి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. ప్లీజ్ వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి అయితే చూపిస్తుంది అనమాట, మన వీడియో ముందుకు వెళ్తుంది. ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ అయితే నొక్కండి. నేను చేసిన అలా బెల్ నొక్కడం వల్ల ఆల్ సింబల్లో పెట్టుకోండి, బెల్ నొక్కి ఆల్ సింబల్లో పెట్టుకుని నేను చేసిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే మీకు వచ్చేస్తుంది అనమాట. మీరు తప్పకుండా చూడవచ్చు, అందరికన్నా ఫస్ట్ మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని సపోర్ట్ చేస్తారని అయితే కోరుకుంటున్నా ఫ్రెండ్స్.
పిట్టలు మా ఇంటికాడ పిట్టలు అయితే చూడండి ఒకసారి ఎట్లున్నాయి ఇక్కడ కనిపిస్తున్నాయా పిట్టలు. ఇక్కడైతే గూడైతే పెట్టినా నేను, డబ్బా అయితే పెట్టినా అనమాట. దాంట్లో కూర్చొని ఇంకా స్పేస్ లేదని చెప్పి అవి ఒకటే స్పేస్ చేసుకోవడానికి కిచ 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 అంటున్నాయి అని చెప్పి అయితే మేము అయితే ఇట్లా డబ్బా అయితే ఏర్పాటు చేసినాం అనమాట. దానికి గూడులాగా. కానీ ఎన్ని పిట్టలు అయినాయి చూడండి, ఒకటేసారి నాలుగు పిట్టలు. ఆ పిట్టల లొల్లే ఉంటుంది అనమాట. మాకు ఇంట్లో ఒక్కదాన్ని ఉన్నా అనేది లేనే లేకుంటుంది అనమాట, ఫీలింగ్ లేకుంటుంది అనమాట. ఇంట్లో ఇంకా అవి అడుస్తూనే ఉంటాయి, కిచ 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 కిచ. ఎవరో నాకు జతకు నలుగురు మనుషులు ఉన్నట్లే అనమాట. వంట అయితే చేసేసిన, పిల్లలకు టైం కూడా అవుతుంది చూడండి. వేడివేడిగా రైస్ అయితే వండేసిన, అలాగే వేడివేడిగా కూర దొండకాయ కర్రీ కూడా చేసేసిన. వంట అయితే అయిపోయింది. టైం వచ్చేసి అయితే ఒకటి అవుతుంది. ఇంకా అయితే పిల్లలు అయితే ఇంటికైతే వచ్చేస్తారు అబ్బా. ఇంకా నిన్న నడాస్తుంటుందేనా సేమ్
తెలియదు నాకు.
ఇది చూడు, ఓన్లీ నిద్రపోనికనే పుట్టింది అన్నట్లు నిద్రపోతుంది. కుంభకర్ణుడు సైరస్,
సుబ్బు ఎవరు?
అది లక్కన్న ఇద్దరు, లక్కన్న సైరస్ రెండు ఒకటే అనమాట. అట్లా నిద్ర కోసమే పుట్టిండ్రు వీళ్ళు. సైరస్ ఇలా బాటల్లో పడుకొని ఉండిపోతాడు వీడు. చూడు లేచిండు ఇంకా అయిపోయి. ఏంది చెప్పు? ఫ్రిడ్జ్లో పెట్టాలా? పండు ఫ్రిడ్జ్లో పెడితే ఒక గంట సేపు పెడితే ఫుల్ అవుతుంది. ఓపెన్ చేయబెట్టా,
బరువు అవుతుందా?
ఏం కాదు పెట్టు. మూసే.
మొక్క జాంకాయ ఇది.
నిమ్మకాయ వే, జాంకాయ ఎందుకైతుంది? మూసేయి. రాగానే ఇంకా వాళ్ళ డాడీ మీద అన్ని సాటీలు అయితే చెప్తుంది.
నాకేం పని ఉండదు.
నీకేం పని ఉండదు చూడన్నది, మహారాణి అయిపోయింది.
బొమ్మలు అయిపోయాయండి.
ఏంలే ఉన్నాయి, పొద్దుగాల నేను ఉగ్రాన్ని చేసిన కదా ఉన్నాయి. సాయంత్రం మళ్ళీ కొన్ని కారం చెప్తుండే లక్కీ. బాగానే కదా ఇంత టేస్ట్. అమ్మ యాపి అబ్బో నొప్పిలో ఉంది. రాత్రి వీళ్ళు కారం బొంగులు కాల్చిపించుకొని తిన్నారే ఇద్దరు. మనం ఈరోజు సాయంత్రం ఈరోజు కాల్చదు, మస్తు టేస్ట్ అయినాయమ్మా. ఈరోజు మళ్ళీ చే మళ్ళీ చేస్తాం కదా కినే. పచ్చిమిర్చి చేసి అప్పుడు చేస్తుంటే దానికన్నా ఇట్లా ఉట్టిగా బాగా అయినాయి. ఈరోజు సాయంత్రమే చేసి ఇస్తాను మీకోసం.
లైన్ పోయింది.
ఇప్పుడు లక్కీ స్నానం చేసి రాగానే ఫస్ట్ హ్యాపీకి ఓపిస్తా కినే.
నేను చేస్తున్నా, నేను చేయాలి.
సరేలే నువ్వు దబ్బుని చేసిరా హ్యాపీకి చేపిస్తా. ఏ అగ చూడు నిద్రపోయినట్లు ఎట్లా చేస్తుంది.
తిన్నాక ఏంది నిదానంగా,
షాంపూ తీసుకుందిరా, షాంపూలు తీసి పెట్టుకోపోనాడు.
తిన్నాక ఏంది నిదానంగా.
తిన్నాక చేస్తావా ఇప్పుడు చేస్తావా హ్యాపీ?
నువ్వు చేసుకో, తిన్నప్పుడు చేసుకో.